Piracy ఇదొక అంతు చిక్కని వివాదం. ఈ విషయంలో తెలంగాణ సర్కార్ సీరియస్ గా ఉంది. దీనిపై ఉక్కుపాదం మోపాలని భావిస్తోంది. ఇందుకోసం ప్రత్యేక వింగ్ పెట్టాలనే ఆలోచనలో ఉంది సర్కార్. ఐబొమ్మ రవి అరెస్టు చేసే విషయాన్ని ప్రభుత్వం ఛాలెంజింగ్ గా తీసుకుంది. సైబర్ క్రైమ్ విషయంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి చాలా సీరియస్ గా ఉన్నారు. పైరసీ మీద ఇంతకు ముందే ముఖ్యమంత్రి సినిమా పెద్దలతో మాట్లాడారు. ఆ సమయంలో పోలీస్ శాఖకు స్పష్టమైన సూచనిచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో పైరసీని అరికట్టాల్సిందే అని ఖరాఖండిగా చెప్పారు. దాంతోపాటు ఇతర సైబర్ నేరాల మీద సీరియస్ నజర్ పెట్టాలని ఆదేశించారు. ఐబొమ్మ విదేశాల్లో ఉండి తెలుగు సినిమాలను కొల్లగొట్టిన పైరసీ సైట్. పోలీసులకే సవాల్ విసిరాడు అడ్మిన్ రవి. దమ్ముంటే పట్టుకోవాలని సవాల్ విసిరాడు. సినిమాలే కాదు, అందరి డేటా బయట పెడతా అని బ్లాక్మెయిల్ చేశాడు. పైరసీ ఒక్కటే కాదు, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ కోట్లు గడించాడు. వీటన్నిటి నేపథ్యంలో ఐబొమ్మ అడ్మిన్ రవిని ట్రేస్ చేయడంలో సర్కారు సీరియస్గా దృష్టి సారించింది. సర్వర్లను, యాక్టివిటీని ఎప్పటికప్పుడు ట్రేస్ చేసింది. ముఖ్యంగా రవి హ్యాక్ చేస్తున్న తీరుపై రేవంత్ సర్కార్ సీరియస్గా రియాక్ట్ అయింది. ఎట్టి పరిస్థితుల్లో ఆ హ్యాకర్ని పట్టుకోవాలని అధికారులను సీఎం ఆదేశించారు. అలా పక్కా సమాచారంలో రవిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఐబొమ్మ రవి కేసులో కీలక విషయాలు బయటకొస్తున్నాయి. టాలీవుడ్ ని ముప్పు తిప్పలు పెట్టిన ఐబొమ్మ వెబ్సైట్ను ఇప్పటికే బ్లాక్ చేశారు. రవితోనే ఆ రెండు సైట్లను బ్లాక్ చేయించారు. అతడిపై మొత్తం ఏడు కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం రవి నుంచి మరిన్ని వివరాలు రాబడుతున్నారు. సర్వర్లను హ్యాక్ చేయడం వెనుక ఎవరున్నారు? ఒక్కడే చేశాడా? పైరసీ వ్యవహారంలో రవికి ఎవరెవరు సహకరించారు? ఇప్పటి వరకు ఎంత సంపాదించాడు? డేటా అంతా ఎక్కడెక్కడ దాచాడనే కోణంలో విచారణ జరుపుతున్నారు సైబర్ క్రైమ్ పోలీసులు.
ఐబొమ్మ వెబ్సైట్లో తెలుగు సినిమాల పైరసీ, ఓటీటీ కంటెంట్ బోలెడంతుంది. ఐబొమ్మ, బప్పం పేర్ల మీద పదిహేడు వెబ్సైట్లు క్రియేట్ చేశాడు. ఐబొమ్మకు బెట్టింగ్ సైట్లకు మధ్య ట్రాఫిక్ డొమైన్లు ఏర్పాటు చేశారు. రవి విదేశీ పౌరసత్వం తీసుకోవడం వెనక కుట్ర దాగుందని పోలీసులు అంటున్నారు. రైట్, పైరసీ విషయంలో సీఎం రేవంత్ సర్కార్ చాలా సీరియస్ గా దృష్టి సారించి మొత్తానికి ఐబొమ్మ అడ్మిన్ రవిని అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రవిని అడిగి తెలుసుకుందాం. రవి,
ప్రియా, ఈ ఇప్పుడు అరెస్ట్ అయినటువంటి ఇమ్మడి రవి రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ సినిమాలన్నింటినీ పైరసీ చేసి ఐబొమ్మ సైట్లో అప్లోడ్ చేస్తూ ఉన్నాడు. ఒకసారి ఐబొమ్మ సైట్కు చెక్ పెట్టినా కూడా ఆ తర్వాత దాన్ని బప్పం టీవీగా మార్చాడు. మరోసారి బప్పం టీవీకి వెబ్సైట్కు చెక్ పెట్టినా కూడా మళ్ళీ వెంటనే దాన్ని ఐబొమ్మ వన్ అని చెప్పి క్రియేట్ చేశాడు. అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి కంటిన్యూస్గా సినిమాలను పైరసీ చేస్తూ వచ్చాడు. ముందు నుంచి కూడా థియేటర్లో వాటన్నిటిని రికార్డ్ చేసి వాటిని పైరసీ కాపీని తీసుకొచ్చి ఐబొమ్మలో అప్లోడ్ చేసేవాడు. కానీ వెంటనే తనకున్నటువంటి టెక్నికల్ నాలెడ్జ్ ద్వారా ఏకంగా వెబ్సైట్లను, సర్వర్లను హ్యాక్ చేసి హెచ్డీ ప్రింట్ను తీసుకొని వచ్చి ఐబొమ్మలో పెడతా ఉండడంతో దానికి విపరీతమైనటువంటి క్రేజ్ వచ్చింది. చాలామంది థియేటర్లోకి వెళ్ళి సినిమాలు చూడాలి అనుకునే వాళ్ళంతా ఐబొమ్మ ఉందిగా అనుకునేటటువంటి పరిస్థితి వచ్చింది. థియేటర్లో ఏ విధమైనటువంటి ప్రింట్ ఉంటుందో, ఎలాంటి నాయిస్, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఎగ్జాక్ట్ ఒరిజినల్ కాపీని ఐబొమ్మలో మక్కి టు మక్కి దించేశాడు. అలా సర్వర్లను, అదేవిధంగా క్లౌడ్ ఫేర్లను కూడా హ్యాక్ చేసి అందులో అప్లోడ్ చేస్తూ వచ్చాడు. దీంతో ఇండస్ట్రీకి తీవ్ర స్థాయిలో నష్టం వాటిల్లింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం పాన్ ఇండియా సినిమాలు చాలా ఎక్కువగా అయ్యాయి. వందల కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టి సినిమాలు తీస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. దీంతో ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైందో సినిమా ఇండస్ట్రీ అంతా కూడా సీఎం రేవంత్ని కలిశారు. ఈ పైరసీ విషయాన్ని కూడా దృష్టికి తీసుకెళ్లారు. ముందు నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత పోలీస్ శాఖతో ఏర్పాటు చేసినటువంటి మీటింగ్లో ప్రధానంగా చెప్పారు, ముందుగా ఇక్కడ డ్రగ్స్ కానీ గంజాయి వీటిని పూర్తిగా అరికట్టాలి. ఆ తర్వాత సైబర్ క్రైమ్స్ అనేది చాలా పెనుముప్పుగా మారింది. కేవలం రాష్ట్రానికి కాదు, ఎంటైర్ దేశానికి కూడా పెద్ద భద్రతకు ముప్పుగా వాటిల్లింది సైబర్ క్రైమ్, వాటిపైన దృష్టి పెట్టాలని చెప్పారు. దాంతో తెలంగాణ పోలీసులు కూడా సైబర్ క్రైమ్స్ పైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టారు. మనం చూస్తున్నాం చాలా మట్టుకు వేల రూపాయలు, లక్షల రూపాయలు దాటి ఇప్పుడు ఏకంగా కోట్ల రూపాయల్లో మోసాలు చేయడం, కోట్ల రూపాయల్లో కాజేయడం, కోట్ల రూపాయలు అకౌంట్లో ఉన్నటువంటి మనీనంతా కొల్లగొట్టడం, డిజిటల్ అరెస్ట్ అని రోజు రోజుకు కొత్త రకమైనటువంటి సైబర్ మోసాలన్నీ చూస్తున్నాం. సో వీటన్నిటిని చెక్ పెట్టాలి అని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి పోలీసులకు ఆదేశాలు ఇచ్చారు. దాంతో సైబర్ క్రైమ్ పోలీసులు ముందుగా పైరసీకి చెక్ పెట్టాలనుకున్నారు. పైరసీ ద్వారా ఇప్పటికే పోలీసులు అంచనా వేస్తుంది కానీ లేకపోతే తెలంగాణ ఫిలిం ఇండస్ట్రీ మొత్తం అంచనా వేస్తున్నటువంటి విధంగా దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు వరకు ఇండస్ట్రీకి నష్టం వాటిల్లి ఉంటుంది కేవలం ఒక ఐబొమ్మ ద్వారానే అని అంచనా వేస్తున్నారు. అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ఏ స్థాయిలో నష్టం వాటిల్లుతుందో, ఏ స్థాయిలో పైరసీ కాపీలు వెళ్లడం ద్వారా తెలుగు సినిమా పరిశ్రమ మోసపోతుందో. దానిపైన ప్రధానంగా దృష్టి పెట్టినటువంటి హైదరాబాద్ పోలీసులు, ముఖ్యంగా సైబర్ క్రైమ్ పోలీసులు ఆ పైరసీ ప్రింట్స్ ఏవైతే అప్లోడ్ చేస్తున్నారో ఆ ముఠాకు సంబంధించి కేవలం ముందుగా తెలుగు సినిమాలే వస్తున్నాయి, లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఉంటున్నటువంటి వాళ్ళై ఉండొచ్చు అని చెప్పి భావించారు. కానీ వీళ్ళు తీగలాగితే మొత్తం డొంక కదిలింది. ఎంటైర్ నెట్వర్క్ మొత్తాన్ని ఛేదించారు. వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు, కర్ణాటకలో ఉన్నటువంటి మరొక వ్యక్తిని, వీళ్ళంతా టీమ్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళలో ఐదు మందిని గుర్తించి ఐదు మందిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఎప్పుడైతే సైబర్ క్రైమ్ పోలీసులు ఐదు మందిని అదుపులోకి తీసుకొని విచారించారో ఇమ్మడి రవి అనే పేరు బయటకు వచ్చింది. ప్రధానంగా ఐబొమ్మను స్టార్ట్ చేసినటువంటి వ్యక్తి ఎవరున్నారు అనే దానిపైన ముందుగా సైబర్ క్రైమ్ పోలీసులు ఫోకస్ చేశారు. తన గురించి గాలించినప్పుడు, తనను ఎంటైర్ తనను ట్రాప్ చేస్తున్నప్పుడు రోజుకో దేశం చొప్పున వెళ్తా ఉన్నాడు అని చెప్పి కూడా గమనించారు. ఎప్పుడైతే ఈ ఐదుగురిని సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారో, హైదరాబాద్లో ఉన్నటువంటి వ్యక్తులతో పాటు ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యక్తులను అరెస్ట్ చేశారో, వెంటనే సెప్టెంబర్ నెలలో ఇమ్మడి రవి హైదరాబాద్ను వదిలి వేరే దేశానికి పారిపోయాడు. కరేబియన్ దీవుల్లో ఉంటున్నటువంటి విషయం కూడా మేబీ ట్రాప్ చేసి ఉంటారు అని చెప్పి కనుక్కున్నటువంటి ఇమ్మడి రవి ఆ తర్వాత ఫ్రాన్స్, నెదర్లాండ్స్ ఇలా రోజుకో దేశం చొప్పున తిరుగు తలదాచుకున్నాడు. ఎప్పుడైతే తను ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్కు వచ్చాడో సిసిఎస్ పోలీసులు అప్పటికే తనను ట్రాప్లో ఉంచారు. హైదరాబాద్కు వచ్చిన వెంటనే పోలీసులు క్యాచ్ చేసి పట్టుకోగలిగారు. దాంతో ఎంటైర్ ఐబొమ్మ వెబ్సైట్కు చెక్ పెట్టారు. పోలీసులకు కూడా ప్రధానంగా సవాల్ విసిరాడు, దమ్ముంటే పట్టుకోండి, మీరు ఒకవేళ నన్ను పట్టుకోవాలని చూస్తే మీ అంతు చూస్తే.
రవి,
ఎస్
ఇప్పుడు ఐబొమ్మ అడ్మిన్ రవిని అరెస్ట్ చేసిన తర్వాత జరిగిన అరెస్టులతో ఈ ఐబొమ్మకి సంబంధించి ఏవైతే పదిహేడు వెబ్సైట్లు రవితోనే బ్లాక్ చేయించారో, సో ఈ బొమ్మ ఐబొమ్మకి సంబంధించిన పైరసీ మొత్తం ఇప్పుడు బ్లాక్ అయినట్టేనా? ఇప్పుడు సోషల్ మీడియాలో ఐబొమ్మకు సంబంధించి ఇంకో వెబ్సైట్ కూడా ఓపెన్ అవుతుంది, అది పనిచేస్తుంది, అందులో కూడా సినిమాలు దొరుకుతున్నాయి అని ఒక ప్రచారం కూడా జరుగుతుంది. మరి ఐబొమ్మ వెనక రవి ఒక్కడే ఉన్నాడా? ఇంకా పెద్ద తలక ఇంకెవరైనా ఉన్నారా? మెయిన్ రవి ఏనా?
ఎస్ ఈ ఆదివారం రోజు ఐబొమ్మ అధినేతగా ఎవరైతే చెప్తా ఉన్నారో ఇమ్మడి రవిని పోలీసులు అదుపులోకి తీసుకున్న తర్వాత నేరుగా సీసీఎస్కు తీసుకొని వచ్చారు. తన సవాల్ను ఆల్రెడీ మేము స్వీకరించామని చెప్పి కూడా పోలీసులు చేశారు. దమ్ముంటే పట్టుకోండి అని ఎప్పుడైతే రవి చెప్పాడో అదే రవి చేతుల మీదుగా ఆ ఐబొమ్మ సైట్ను, అదేవిధంగా బప్పం టీవీ రెండు వెబ్సైట్లను క్లోజ్ చేయించారు. నిన్న మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా పోలీసులు అదే విషయాన్ని ప్రస్తావించారు. ఎవరైతే మాకు సవాల్ చేశారో ఆ వ్యక్తి సవాల్ను స్వీకరించి ఆ వ్యక్తి చేతుల మీదుగానే ఆ సర్వర్లన్నింటినీ క్లోజ్ చేయించామని చెప్తున్నారు. ప్రస్తుతానికి మనం ఇంటర్నెట్లో సెర్చ్ చేసి చూస్తే ఐబొమ్మ సైట్ కానీ బప్పం టీవీ రెండు కూడా క్లోజ్ అయిపోయాయి.
ఏ రోజైతే రవిని అదుపులోకి తీసుకున్నారో పోలీసులు కొన్ని గంటల్లోనే ఈ ఐబొమ్మ వెబ్సైట్ను పూర్తిగా క్లోజ్ చేశారు, బప్పం టీవీ అనే సైట్ను క్లోజ్ చేశారు. కానీ నిన్నటి నుంచి ఐబొమ్మ ప్రో, ఐబొమ్మ ప్లస్ అని చెప్పి రెండు సైట్లు ఓపెన్ అవుతా ఉన్నాయి. వాటిపైన క్లిక్ చేసినప్పుడు, అంటే పైన మనం చూస్తుంటే ఎగ్జాక్ట్గా ఐబొమ్మ మాదిరిగా ఉన్నప్పటికీ దానిపైన మనం క్లిక్ చేసినప్పుడు మూవీ రూల్స్ అనే వెబ్సైట్కు రీడైరెక్ట్ అవుతుంది. అంటే మూవీ రూల్స్ వాళ్ళే ఈ ఐబొమ్మ అనే వ్యక్తిని వాడుకున్నారు. ప్రస్తుతం చాలా ప్రాచుర్యంలో ఉంది ఐబొమ్మ రవి అరెస్ట్ తర్వాత కేవలం తెలంగాణ రాష్ట్రం కాదు, ఎంటైర్ దేశం మొత్తం ఈ పేరును ప్రస్తావిస్తుంది, ఎంటైర్ చర్చనీయాంశంగా మారింది. దీంతో మూవీ రూల్స్ వాళ్ళు కూడా దీన్ని క్యాష్ చేసుకోవాలనేటటువంటి పనిలో భాగంగా ఐబొమ్మ ప్రో, ఐబొమ్మ ప్లస్ అని చెప్పి వాటిని విడుదల చేయడమే కాకుండా వాటిపైన క్లిక్ చేసినప్పుడు మూవీ రూల్స్కు రీడైరెక్ట్ అయ్యే విధంగా ఉన్నాయి. ప్రస్తుతం మూవీ రూల్స్తో పాటు తమిళ్ రాక్స్ అనే కొన్ని వెబ్సైట్లో ఇంకా పైరసీ సినిమాలు కూడా కనిపిస్తున్నాయి. దాంతో ఇప్పుడు పోలీసులు ప్రత్యేకంగా ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి ఎంటైర్ పైరసీకే చెక్ పెట్టాలని చూస్తున్నారు. ప్రస్తుతానికి ఐబొమ్మ, బప్పం టీవీకి చెక్ పెట్టినా కూడా పైరసీ సినిమాలు మరికొన్ని వెబ్సైట్లలో కూడా కనిపిస్తూ ఉండడంతో పూర్తిగా వాటన్నిటిని నిర్మూలించాలి అంటే ఏవేవి పైరసీ ఉన్నాయి, ప్రస్తుతానికి పైరసీ సినిమాలు అందిస్తున్నటువంటి వెబ్సైట్స్ ఏవి, వాటి ఐపీ అడ్రస్ లింక్స్ ఏవైతే ఉన్నాయి. ప్రస్తుతం ఈరోజు మొదటి రోజు కస్టడీ కూడా ఐబొమ్మ రవి, ఇమ్మడి రవి కస్టడీ కూడా పూర్తి అయింది. రవిని కూడా ఇదే విషయాలు అడిగారు. ఈరోజు చాలా ప్ర ప్రచారంలోకి వస్తుంది, చాలామంది కూడా ట్రోల్ చేస్తూ ఉన్నారు, ఇంకా ఐబొమ్మ క్లోజ్ అవ్వలేదు, ఐబొమ్మ ఇంకా మిగిలే ఉంది అని చెప్పి చాలామంది సోషల్ మీడియాలో కూడా ప్రచారం చేస్తున్నారు. దానిపైన మొదటి రోజు కస్టడీలో భాగంగా రవిని కూడా ప్రశ్నించారు. దానిపైన క్లిక్ చేసినప్పుడు ఏ విధంగా మూవీ రూల్స్కి రీడైరెక్ట్ అవుతుంది, మూవీ రూల్స్ కానీ తమిళ రాకర్స్తో ఏమైనా లింకులు ఉన్నాయనే దానిపైన కూడా ప్రశ్నించారు. సో వాటికి సంబంధించి ఈయనతో ఏమైనా లావాదేవీలు జరిగాయా, లేకపోతే ఆ వెబ్సైట్స్కి కానీ ఈ వెబ్సైట్స్కి ఉన్నటువంటి కామన్ లింక్ ఏంటి, లేకపోతే ఐపీ అడ్రస్లతో ఉన్నటువంటి ఏదైనా కామన్ లింక్ దొరుకుతుందా అని చెప్పి పోలీసులు దానిపైన పరిశోధిస్తున్నారు. ఎథికల్ హ్యాకర్స్ సహాయం కూడా తీసుకుంటున్నారు. రవిని అరెస్ట్ చేసినప్పుడు దాదాపు ముప్పై ఆరుకు పైగా హార్డ్ డిస్కులు దొరికాయి. ప్రతి హార్డ్ డిస్క్ కూడా తను ఒక ప్రత్యేకంగా పాస్వర్డ్ను పెట్టుకున్నాడు. తన ద్వారానే, రవి ద్వారా ఈరోజు పాస్వర్డ్స్ అన్నింటిని ఓపెన్ చేయించారు. హార్డ్ డిస్క్లో ఉన్నటువంటి డేటా మొత్తాన్ని ఫోరెన్సిక్ ల్యాబ్కు కూడా పంపిస్తున్నారు. సో అందులో ఏమైనా లీడ్ దొరుకుతుందా, కేవలం ఇతను ఐబొమ్మ, బప్పం టీవీ అని మాత్రమే కాకుండా మిగతా కొన్ని డెబ్బై సైట్ల వరకు కూడా తను ఓపెన్ చేసి పెట్టుకున్నట్టుగా, బ్యాకప్గా పెట్టుకున్నట్లు గుర్తించారు. కాబట్టి ఈ వెబ్సైట్స్ ప్రస్తుతం ప్రచారంలో ఉండి ప్రస్తుతం ఆన్లైన్లో లభ్యమవుతూ ఆన్లైన్లో పైరసీ సినిమాలు అందిస్తున్నటువంటి సైట్స్ ఏవైనా ఇమ్మడి రవికి సంబంధించినటువంటి ఉన్నాయా అని కూడా ఫోరెన్సిక్ ల్యాబ్లో టెస్ట్ జరుగుతుంది. సో వాటికి ఆధారంగా లింక్ ఉంటే వాటిని కూడా పూర్తిగా క్లోజ్ చేయించే అవకాశం ఉంది. మరోవైపు ఇక్కడ ఉన్నటువంటి కామన్ లింక్ ఏంటంటే అటు మూవీ రూల్స్లో ఓపెన్ అవుతున్నటువంటి పైరసీ సినిమా కానీ, తమిళ రాగ్స్లో వస్తున్నటువంటి పైరసీ సినిమా కానీ, ఇప్పటివరకు నిన్న మొన్నటి దాకా బప్పం టీవీ ఐబొమ్మలో వచ్చినటువంటి సినిమా కానీ యాడ్స్ ఇస్తుంది మాత్రం బెట్టింగ్ అండ్ గేమింగ్ యాప్లకు సంబంధించినటువంటి వాళ్ళే. సో ఆ బెట్టింగ్ యాప్లు ఎవరెవరికి ఇస్తా ఉన్నారు, వాటిని ప్రకటనలకు ఏ ఏ వెబ్సైట్లకు పంపిస్తా ఉన్నారు అనే దానిపైన సిసిఎస్ పోలీసులు ఫోకస్ పెట్టారు. సో బెట్టింగ్ యాప్స్ కానీ గేమింగ్ యాప్స్ ఎవరికైతే ప్రకటనలు ఇస్తున్నారు ఆ చైన్ లాగినప్పుడు ఎంటైర్ నెట్వర్క్ను ఛేదించే అవకాశం కూడా ఉంటుంది. ప్రస్తుతం ఆన్లైన్లో పైరసీ సినిమాల కంటెంట్ అంతా అప్లోడ్ చేస్తున్న వెబ్సైట్స్ ఏవేవి అని ఐడెంటిఫై చేస్తున్నారు. ఇప్పటి వరకు అయితే ఇమ్మడి రవికి సంబంధించినటువంటి ఐబొమ్మ, బప్పం టీవీ క్లోజ్ అయినా కూడా బ్యాకప్లో ఉంచుకున్న డెబ్బై వెబ్సైట్లకు సంబంధించినటువంటి వివరాలు కూడా సేకరించారు. వాటన్నిటిని ప్రస్తుతానికి క్లోజ్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇవి కాకుండా ఈ ఐబొమ్మ అనే పేరుతో ఇంకేమైనా వెబ్సైట్స్ వాటిని పేరు మార్చుకునే అవకాశం కూడా ఉంది. ప్రస్తుతం మూవీ రూల్స్ ఏదైతే ఐబొమ్మ పైన క్లిక్ చేసినప్పుడు రీడైరెక్ట్ అవుతుందో ఆ విధంగా ఇంకేమైనా వెబ్సైట్స్ పైరసీ కంటెంట్ని అప్లోడ్ చేసే సైట్లు వాటిని పూర్తిగా ఐబొమ్మగా మార్చే అవకాశం కూడా లేకపోలేదు. జనాల్లో ఇంకా ఐబొమ్మ మిగిలే ఉంది అని తలపించే విధంగా కొంతమంది క్రియేట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆ వెబ్సైట్ ఆ వెబ్సైట్ల పైన కూడా ఫోకస్ చేస్తూ ఉన్నారు. వాటిని ఆధారంగా వాటి ఐపీ అడ్రస్లను కూడా క్యాష్ చేసే అవకాశం ఉంది. కరేబియన్ దీవుల్లో ఉంటున్నటువంటి మెయిన్ సర్వర్ల విషయాన్ని కూడా ఈ నాలుగు రోజుల కస్టడీలో రవిని ప్రశ్నించే అవకాశం ఉంటుంది. ఇన్ కేస్ ఆ మెయిన్ సర్వర్ కరేబియన్ దీవుల్లో ఉన్నటువంటి మెయిన్ సర్వర్ల వివరాలు గనక పోలీసులకు దొరికినట్లయితే ఎంటైర్ రవి క్రియేట్ చేసినటువంటి నెట్వర్క్ ఏ విధంగా ఉంది, రవికి పనిచేసినటువంటి వ్యక్తులు ఎవరు, రవి మాత్రమే కాకుండా ఇంత పెద్ద ఎత్తున క్లౌడ్ ఫ్లేయర్ లాంటి సర్వర్ను కూడా హ్యాక్ చేయాలంటే అతిపెద్ద ఎథికల్ హ్యాకర్ అయి ఉండాలి, టెక్నాలజీ పరంగా పూర్తి స్థాయిలో ఎక్స్పర్ట్ అయి ఉండాలి. అలాంటి ఎక్స్పర్ట్స్ ఇంకా బయటనే ఉంటూ ఎవరైనా రవికి సహకరించినటువంటి వాళ్ళు ఉన్నారా అనే దానిపైన కూడా సిసిఎస్ పోలీసులు ఫోకస్ చేస్తున్నారు. కేవలం రవి ఒక్కడి వల్లే ఇంత పెద్ద నెట్వర్క్ కూడా ఆపరేట్ అవ్వదు. స్టార్టింగ్లో మనం చూసాం, ఆ పోలీసులు పట్టుకున్నప్పుడు కూడా ఒక విషయాన్ని చెప్పారు. పాప్కార్న్ కొనుగోలు చేసినటువంటి విధంగా పెట్టి పాప్కార్న్ డబ్బాలో మొబైల్ ఫోన్ను పెట్టి అందులో నుంచి సినిమా మొత్తాన్ని రికార్డ్ చేస్తున్నారని. స్టార్టింగ్లో ఐబొమ్మలో ఆ థియేటర్లో ఉన్నటువంటి జనాల కేకలు, వాళ్ళ ఈలలు, లేకపోతే పేపర్స్ విసిరేసినప్పుడు అవంతా కూడా పిక్చర్ అంతా వచ్చేది. చాలా డిస్టర్బెన్స్ నాయిస్తో ఉండేటటువంటి పైరసీ పిక్చర్ వచ్చేది. కానీ తను ఎప్పుడైతే సర్వర్లను హ్యాక్ చేయడం మొదలు పెట్టాడో అప్పటి నుంచి హెచ్డి ప్రింట్, ఒరిజినల్ ప్రింట్ కూడా రా వస్తుండడంతో ఇందులో ఖచ్చితంగా ఎథికల్ హ్యాకర్స్ సహాయం ఉంటుంది అని కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. ఆ దిశగా ఎవరెవరు సహకరించి ఉంటారు హ్యాకర్లు అనే దానిపైన కూడా సిసిఎస్ పోలీసులు ఫోకస్ పెట్టారు. క్లౌడ్ ఫేర్ అంత ఈజీ అయినటువంటి సర్వర్ కూడా ఉండదు.
రవి, అయితే
మరోవైపు సిసిఎస్ పోలీసులు
ఇప్పుడు మొత్తానికి ఐబొమ్మ అడ్మిన్ రవి పోలీసులకి సవాల్ విసరడంతో రేవంత్ సర్కార్ చాలా సీరియస్ గా దృష్టి పెట్టి రవిని అరెస్ట్ చేసి చూపించింది. ఇప్పుడు ఇదే అంశంలోనే ఇంకాస్త సీరియస్ గా ముందుకు వెళ్తూ ఒక వింగ్ ను కూడా స్పెషల్ గా ఏర్పాటు చేస్తున్నారంటే రాబోయే రోజుల్లో ఈ ఐబొమ్మ, బప్పం వీటికి ప్యారలల్ గా ఏవేవైతే పైరసీ వెబ్సైట్లు రన్ అవుతున్నాయో వీటన్నింటి కూడా త్వరగా ఎండ్ కార్డ్ వేసే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుందా? త్వరగా మరిన్ని అరెస్టులు ఉండే అవకాశం ఉందా?
అటు సైబర్ క్రైమ్తో పాటు సీఎం రేవంత్ రెడ్డి చాలా సీరియస్గా ఉన్నటువంటి అంశం పైరసీ పైన. పైరసీ ద్వారా వందలు వేల కోట్ల రూపాయల నష్టం ఇండస్ట్రీకి వాటిల్లుతోంది. దానితో పాటు ప్రజల భద్రతకు కూడా ముప్పు ఉంది అనే అంశాన్ని సీఎం దృష్టికి పోలీసులు తీసుకొని వెళ్లారు. ముందుగా కేవలం పైరసీ అని మాత్రమే భావించారు. కానీ పైరసీని ఫ్రీగా అందిస్తున్నటువంటి రవి ఈ డేటా ఎవరైతే ఉన్నారో దాంట్లో ఐబొమ్మలో రిజిస్టర్ చేసుకుంటున్నటువంటి వాళ్ళు కానీ, సినిమాలను డౌన్లోడ్ చేసుకొని చూస్తున్నటువంటి వాళ్ళందరి పర్సనల్ వ్యక్తిగత డేటా అంతా చోరీకి గురవుతోంది. ఇదంతా బయట వెబ్సైట్లో, డార్క్ వెబ్సైట్లో ప్రత్యక్షం అవుతుంది అని చెప్పి పోలీసులు ఈ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకొని వెళ్లారు. సీఎం కూడా చాలా సీరియస్గా ఉన్నారు. సో ప్రజల వ్యక్తిగత వివరాలన్నీ చోరీ చేసి వాటిని రాష్ట్రానికి ముప్పుగా మారే అవకాశం ఉంది అని చెప్పి గ్రహించడంతో వాటిపైన సీరియస్గా ఫోకస్ చేయాలి, పైరసీ మొత్తాన్ని అంతమొందించాలి అని కూడా పోలీసులకు ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. దీనిపైన ఒక స్పెషల్ వింగ్ను ఏర్పాటు చేసే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే కేవలం రవిని పట్టుకున్నంత మాత్రాన వీటితో ఎండవదు. రవికి సహకరించినటువంటి ఎంటైర్ నెట్వర్క్ని పట్టుకోవాలి. రవికి ఎవరైతే ఈరోజు పని చేసి పెట్టారో అందులో ఉన్నటువంటి ఎథికల్ హ్యాకర్స్, వెబ్ డిజైనర్స్ కలిసి రేపు మరొక వెబ్సైట్ను ఓపెన్ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడున్నటువంటి టెక్నాలజీతో ఒక వెబ్సైట్ను క్రియేట్ చేయడం కేవలం కొన్ని గంటల్లో పని. ఎవరైతే రవికి కలిసి పనిచేసినటువంటి ఎథికల్ హ్యాకర్స్ ఉన్నారో ఒక వెబ్సైట్ను క్రియేట్ చేసి ఏదైతే సర్వర్లను వీళ్ళు హ్యాక్ చేశారో వాటన్నిటిని మరోసారి హ్యాక్ చేసి మరొక వెబ్సైట్లో పైరసీ సినిమాలను కూడా అప్లోడ్ చేసే అవకాశం ఉంది. దీంతో సీఎం రేవంత్ రెడ్డి పోలీసులకు అదే ఆదేశించారు. పైరసీ అనే పదమే ఉండొద్దు, వాటిని నెట్వర్క్ ఏ విధంగా ఆపరేట్ అవుతుంది, ఆ నెట్వర్క్లో ఉన్నటువంటి మూలాలు ఏవి, వాటన్నిటిని ఛేదించాలి అని చెప్పారు. ప్రస్తుతం పోలీసులు కూడా ఇమ్మడి రవిని ఐదు రోజులు కస్టడీకి తీసుకున్నారు. మొదటి రోజు కస్టడీ కూడా కొద్దిసేపటి క్రితమే పూర్తయింది. ఈ నాలుగు రోజుల కస్టడీలో కూడా ఎంటైర్ నెట్వర్క్ ఏ విధంగా ఆపరేట్ అవుతుంది అనే దానిపైన కూడా ఒక సమాచారాన్ని సేకరించి సీఎంకు నివేదిక రూపంలో ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని ఎవరెవరు సహకరించారు, నెట్వర్క్ను ఏ విధంగా ఆపరేట్ చేశారు, కేవలం తెలంగాణలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా తెలుగు సినిమాలు రిలీజ్ అవుతుంటే అక్కడి నుంచి కూడా హ్యాక్ చేసి ఇక్కడికి సినిమాలను పంపిస్తూ ఉన్నారు రవి దగ్గరికి. సో ఎలా ఆపరేట్ జరుగుతోంది, ఈ మూలాలన్నింటినీ కూడా మొత్తం ఛేదించాలి అనేటటువంటి దానిపైన పోలీసులు ఫోకస్ పెట్టారు. సీఎం రేవంత్ కూడా ఒక స్పెషల్ వింగ్ను ఏర్పాటు చేసి అటు పైరసీని అడ్డుకోవాలి, పైరసీతో పాటు పైరసీ ముసుగులో జరుగుతున్నటువంటి డేటా చోరీని కూడా పూర్తిగా అడ్డుకోవాలి అనే అంశాన్ని పోలీసులకు చెప్పినట్లుగా తెలుస్తుంది. సో పోలీసులు కూడా వీటిపైనే ఫోకస్ పెట్టారు. రవితో ఉన్నటువంటి హార్డ్ డిస్క్లన్నీ ఓపెన్ చేసిన తర్వాత ఫోరెన్సిక్ ల్యాబ్లో వచ్చేటటువంటి అంశాలు ఏవైతే వెలుగులోకి వస్తాయో రవి ఆపరేట్ చేసినటువంటి నెట్వర్క్ కానీ లేకపోతే ఐపీ అడ్రస్లు కానీ లోకల్గా ఆయనకు సహకరిస్తున్నటువంటి టీంను కూడా ఎంటైర్ ఛేదించేటటువంటి అవకాశం ఉంది. రవిని కస్టడీలోకి తీసుకున్న తర్వాత రేపో మాపో మరికొన్ని అరెస్టులు జరిగే అవకాశం కూడా ఉంటుంది. రవికి సహకరించినటువంటి డే వాళ్ళందరి డేటా కూడా పోలీసులు సేకరిస్తున్నారు. సో ఎవరెవరైతే థియేటర్ల ముసుగులో ఉండి కొంతమంది సహకరించారో, లేకపోతే హ్యాకింగ్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే సహకరించారో, లేకపోతే ఇతర రాష్ట్రాల్లో ఉండి ఇమ్మడి రవికి సహకరిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి డేటాను కూడా పోలీసులు కలెక్ట్ చేసి వాళ్ళని కూడా అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. Priya.
Right Ravi, thanks for the updates.